వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన బాంబు పేలుడుకు సంబంధించి అల్-ఫలాహ్ విశ్వవిద్యాలయం వ్యవస్థాపకుడు జావేద్ అహ్మద్ సిద్దికీ, అల్-ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్ పై ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. Delhi crime branch 2 ఎఫ్ఐఆర్లు నమోదు చేసిన తర్వాత ఈడీ ఈ దర్యాప్తును ప్రారంభించింది. National Assignment and Accreditation Council NAAC ద్వారా గుర్తింపు పొందిందని అల్-ఫలాహ్ విశ్వవిద్యాలయం తప్పుడు సమాచారం ఇచ్చిందని ఎఫ్ఐఆర్లో పేర్కొంది. మనీ లాండరింగ్ చట్టం కింద అల్-ఫలాహ్ విశ్వవిద్యాలయం ఆస్తులను అనధికారికంగా జప్తు చేసినట్లు ఈడీ తెలిపింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అల్-ఫలాహ్ విశ్వవిద్యాలయానికి చెందిన దాదాపు 140 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. నివేదికల ప్రకారం ఈడీ అటాచ్ చేసిన ఆస్తుల్లో ఫరీదాబాద్లోని దౌజ్ ప్రాంతంలో ఉన్న దాదాపు 54 ఎకరాల భూమి, విశ్వవిద్యాలయ ప్రధాన భవనం, వివిధ విద్యా విభాగాలు మరియు పాఠశాలల భవనాలు, అలాగే హాస్టల్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ఈ ఆస్తులన్నీ అల్-ఫలాహ్ ట్రస్ట్ పేరుతో రిజిస్టర్ అయ్యాయి. జవేద్ అహ్మద్ సిద్దికీకి నవంబర్ 18, 2025న ఈడీ అరెస్ట్ చేసింది. ఎర్రకోట పేలుడు తర్వాత ఫరీదాబాద్కి చెందిన అల్-ఫలాహ్ విశ్వవిద్యాలయంలో దర్యాప్తు సంస్థలు దర్యాప్తు సోదాలు చేస్తూనే ఉంది. ఎర్రకోట పేలుడు కేసులో అరెస్ట్ అయిన ముగ్గురు వైద్యులు అల్-ఫలాహ్ విశ్వవిద్యాలయంతో సంబంధం కలిగి ఉన్నట్లు తేలింది. దీని తర్వాతే ఈ విశ్వవిద్యాలయం విషయంలో దర్యాప్తు సంస్థలు దర్యాప్తును ప్రారంభించాయి. ఏదేమైనా అల్-ఫలాహ్ యూనివర్సిటీలో తీగలాగి దాని డొంకంతా కదిలించే ప్రయత్నం ఈడీతో పాటు ఇంటెలిజెన్స్ విభాగం కూడా చేస్తోంది. మరి అల్-ఫలాహ్ యూనివర్సిటీపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా ఈరోజు మీ చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం స్క్రీన్ మీద నెంబర్కి డయల్ చేయండి. జై హింద్, జై భారత్.